శ్రీ మాత్రే నమః. శ్రీ కామాక్షి వైభవం గురించి తెలుసుకుందాం. మనకు భారతదేశంలో సప్త మోక్షపురాలున్నాయి. ఆ నగరాలకు ఒక ప్రత్యేకమైన శక్తి ఉంది. అటువంటి నగరాలు ప్రవేశించినంత మాత్రం చేత మోక్షానికి కారణమవుతాయి. వాటిని సప్త మోక్షపురాలు అని పిలుస్తారు. ఇందులో 6 పురాలు ఉత్తర భారతదేశంలో ఉన్నాయి. 7వది కాంచీపట్టణం ఒక్కటే దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక మోక్షపురి. కాబట్టి కాంచీపురానికి విశేషమైన ప్రాధాన్యం. కాంచీపురంలో పరదేవతా శక్తి సాక్షాత్ కామాక్షి. కామాక్షి అన్న పేరు రావడానికి కారణం కా అన్న అక్షరం బ్రహ్మని ప్రతిపాదిస్తుంది, మా అన్న అక్షరం లక్ష్మిని ప్రతిపాదిస్తుంది. బ్రహ్మశక్తి సరస్వతి, Vishnu శక్తి లక్ష్మి. కామాక్షి అంటే ఒక కంటితో సరస్వతీదేవి అనుగ్రహాన్ని, ఒక కంటితో లక్ష్మీ అనుగ్రహాన్ని తన దృష్టి ప్రసారం చేత అనుగ్రహించగలిగిన తల్లి. కేవలం ఆవిడ చూపు పడితే చాలు, సరస్వతీ కటాక్షం కావాలనుకున్న వాళ్ళకి సరస్వతీ కటాక్షం, లక్ష్మీ కటాక్షం కావాలనుకున్న వాళ్ళకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎవరు కామాక్షి అనుగ్రహానికి పాత్రులవుతారో వారు సరస్వతి లక్ష్మీ కటాక్షానికి పాత్రులవుతారు. లక్ష్మీ కటాక్షం అన్న మాటని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. లక్ష్మీ కటాక్షం అంటే విపరీతమైన ఐశ్వర్యం అని అర్థం కాదు. లక్ష్మి అంటే గుర్తించబడడానికి వీలుగా ఉంటాడు. అంటే దేని చేత అంటే ఆయనకు ఉండవలసిన ఐశ్వర్యం ఏమిటి అంటే ఆ వేళ్లకు తినవలసిన పదార్థాన్ని అమ్మవారు లోటు రానివ్వదు. ఆ సమయానికి కావలసిన అన్నం ఆ సమయానికి అందుతుంది. ఏ సమయానికి కావలసిన సౌకర్యం ఆ సమయానికి అందుతుంది. కామాక్షి పరదేవత పాదాలు పట్టుకోగలగాలి. రెండవ వారు హనుమ. ఈ ఇద్దరి ఎందే ఆ శక్తి లోకంలో ఉంది. అందుకే హనుమను సేవించిన, అమ్మవారిని స్మరించిన జాడ్యం పోతుంది. ఆ తల్లి అనుగ్రహం చేత అపారమైన కవితాశక్తి పెల్లుబుకుతుంది. ఆ తల్లికి క్షేత్రపాలకుడుగా ఉండేవాడు కూడా గొప్ప గురుస్వరూపం. మహాగురుస్వరూపాలు అన్నీ చిన్ముద్ర పట్టుకొని ఉంటాయి. చిన్ముద్ర పట్టారంటే గొప్ప గురువు అని గుర్తు. అయ్యప్ప స్వామికి ధర్మశాస్త్ర అని పేరు. అయ్యప్ప కంచి కామాక్షి ఆలయంలో క్షేత్రపాలకుడు కాబట్టి చిన్ముద్ర పట్టకుండా కొరడా పట్టుకొని ఉంటారు. అంతటి మహానుభావుడైన ఆయన అనుగ్రహం లేకుండా బుద్ధి నిక్షింపబడని వాడు కామాక్షి మందిర ప్రవేశం చేయలేడు. కామాక్షి తల్లి ఎందరికో సరస్వతీ కటాక్షాన్నిచ్చింది. ఆ తల్లే ఒకనాడు కాళిదాస మహాకవిని అనుగ్రహించింది. ఆ తల్లే జంబుకేశ్వరంలో వరదన్ అనబడే ఒక వంటవాడిని అనుగ్రహించింది. కాలమేఘన్ అని పేరు మార్చుకున్నాడు. నల్ల మబ్బు ఎలా వర్షిస్తుందో ఆయన నోట నుండి అలా కవిత్వం వచ్చేస్తుంది. ఆవిడ అనుగ్రహం కలిగితే తిరుగులేని ధార నోటిని వెంట ప్రవహిస్తుంది. kanchipuram అమ్మవారి అనుగ్రహం కలిగిన క్షేత్రం. అక్కడ ఆలయంలో అమ్మవారు కూర్చున్న తీరు, ఆవిడ ఆయుధాలు పట్టుకున్న తీరు, పట్టిన ముద్రలు లోకానుగ్రహానికి మాత్రమే తప్ప ఏదో పట్టుకోవడం కోసం పట్టుకున్నవి కాదు. కామాక్షి పరదేవత దర్శనం చేస్తే చాలు, అటువంటి నిష్ట కలిగిన వారికి కనపడుతుంటారు.
kamakshi రెండు కన్నులు ఈ చివర నుండి ఆ చివర వరకు తిరుగుతాయి. కొంతమందికి పరమ భక్తి తత్పరులైన వారు అమ్మవారి ముందు కూర్చున్నప్పుడు అమ్మవారి తెల్లటి కనుగుడ్డు భాగం, నల్లని కనుగుడ్డు భాగం విస్ఫుటంగా కనపడతాయి. ఆ కన్నులు ఇటువైపు చివరకు అటువైపు చివరకు ఆవిడ తిప్పుతుంటుంది. చివరి నుండి చూస్తే కటాక్షం కలుగుతుంది అంటారు. ఆవిడ కళ్ళు తిప్పి చూస్తూ ఉంటుంది అంటారు శంకరాచార్యుల వారు. ఈ బ్రహ్మాండాలు ఎంతవరకు ఉన్నాయో అంతకన్నా పై వరకు ఆవిడ కనుగుడ్లు తిప్పి చూస్తూ ఉంటుంది. భక్తులైన వారికి కళ్ళు తిప్పడం కనపడుతుంది. అమ్మవారి మూర్తి ఏమీ చెయ్యకుండానే తనంతట తానుగానే భంగిమ మారిపోతుంది. kanchipuram వెళ్ళి అమ్మవారి అభిషేకం జరుగుతున్నప్పుడు చూడాలి. అమ్మవారి మీద పాలు పోస్తే అలాగే ఉంటుంది. మూర్తిలో పెద్ద మార్పు రాదు. కన్నన్ అని ప్రధాన అర్చక స్వామి బిందెతో పసుపు నీళ్లు తీసుకువచ్చి అమ్మవారి మీద పోస్తారు. పసుపు నీళ్లు పొయ్యగానే తెర తీసి చూపిస్తారు. పకపకా నవ్వుతున్నట్లుగా ఉంటుంది. పసిపిల్లవాడిని ఇందాక మూర్తికి ఇప్పుడు మూర్తికి తేడా ఏమిటి అని అడిగితే పకపకా నవ్వుతుందని చెబుతాడు. పసుపు నీళ్లు పొయ్యగానే ఆవిడ ముఖంలో అంత నవ్వు కనపడుతుంది. అంత ప్రసన్నురాలవుతుంది. ఆవిడ విగ్రహంలా కూర్చోవడం కాదు, ఎందరినో అనుగ్రహించింది. కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన ఈ లోకంలో తిరుగాడిన మహాపురుషులు, పురుష స్వరూపంలో తిరుగాడిన kamakshi పరదేవత చంద్రశేఖర మహాస్వామి వారు శరీరంతో ఉన్న రోజుల్లో ఆ kamakshi అమ్మవారి అనుగ్రహం ఎలా ప్రకటితమవుతుందో లోకానికి అనేక పర్యాయాలు నిరూపించి చూపించారు. అటువంటి తల్లి ఎటువంటి అనుగ్రహాన్నైనా వర్షిస్తుంది. ఆ తల్లి వైభవం గురించి శంకరాచార్యుల వారు పరమాద్భుతమైన శ్లోకం చేశారు. అది ఎటువంటి శ్లోకం అంటే, ఎక్కడ కూర్చున్నా శంకరులు మనతో ధ్యానం చేయిస్తారు. అది చదివితే చాలు ఎవరైనా ధ్యానం చేస్తారు. అందులో ఎవరు ఏమిటి అన్నది చెప్పకుండా ఒక బొమ్మ గీసి ఎవరి విడా అని అడుగుతారు. మనం జవాబు చెప్పాలి. ఎవరిని పూజిస్తున్నారో, ఎవరి గురించి చెబుతున్నారో ఆయన ఏమీ మాట్లాడరు. kamakshi పరదేవత గొప్పతనం గురించి మాత్రమే చెప్పారు. kanchi అంటే చిరుగంటలతో కూడుకున్న నడుముకు ఏది ఉన్నదో దానిని కాంచీధామ అని పిలుస్తారు. ఆవిడ తన నడుము చుట్టూ చిరుగంటలతో కూడిన వడ్డాణాన్ని పెట్టుకుని ఉంటుంది. ఆవిడ కదలి వెళుతుంటే కొన్ని మంగళధ్వనులు వినపడతాయి. పాద మంజీరాల చప్పుడు వినపడుతుంది. ఎవరికి వినపడుతుందంటే ఆ యోగ్యత కలిగిన పరమ భక్తి తత్పరులైన వారికి ధ్యానంలో కూర్చున్నప్పుడు అమ్మవారి పాద మంజీరాల సవ్వడి వినపడుతుంది. నడుముకి పెట్టుకున్న వడ్డాణం చిరుగంటల సవ్వడి వినపడుతుంది. చేతికి వేసుకున్న గాజుల శబ్దం వినపడుతుంది. మెడలో వేసుకున్న నగలు ఒకదానితో ఒకటి వరుసుకొని శబ్దం వినపడుతుంది. విశేషమైన పరిమళం వస్తుంది. అమ్మవారు పూజ స్వీకరించటానికి గుర్తు ఇప్పటికీ పరమ భక్తి తత్పరులైన వారి పూజా మందిరాలు సువాసనలతో వెదజల్లుతూ ఉంటాయి. ఎందుచేతనంటే స్వయంగా అమ్మవారు వచ్చి ఆ పూజని స్వీకరిస్తూ ఉంటుంది. అలా స్వీకరించిన కారణం చేత ఆమె వస్తే సువాసన వస్తుంది.
ఇక ఆ తల్లి కురులు సహజంగా సువాసన ఉంటుంది. అమ్మవారు పూజలు అందుకున్న ప్రదేశాలు పరమ సువాసనతో ఉంటాయి. ఏ క్షేత్రంలోనైనా అమ్మవారు తిరుగుతూనే ఉంటుంది. శ్రీశైలంలో భ్రమరాంబిక అమ్మవారు తిరుగుతూనే ఉంటుంది. రాత్రుళ్ళు ఈవిడ పాదమంజీరాల శబ్దాలు విన్నవాళ్ళున్నారు. kamakshi kanchipuram లో ఇప్పటికీ తిరుగుతూనే ఉంటుంది. దానికి ప్రబల సాక్ష్యం ఇద్దరు వ్యక్తులు అమ్మవారి ముఖమండపంలో కూర్చొని ఉన్నారు. ఒక ఆయన పుట్టుకతో మూగవాడు, ఒక ఆయన అమ్మవారి దర్శనానికి ఆపేక్షించి ధ్యానం చేస్తున్నాడు. వేళ అయిపోయినందువల్ల అంతరాలయం తలుపులు మూసివేశారు. అమ్మవారు ఎప్పుడూ తాంబూల చర్వణం చేస్తుంటుంది. చేస్తూ నడిచి వారి ముందు నుంచి వెళ్ళిపోతూ ఆగింది. తన దర్శనం చేయాలని ధ్యానం చేస్తున్న వ్యక్తి భుజం తట్టింది. అతను కళ్ళు తెరిస్తే ఆవిడ తను నములుతున్న తాంబూలపు పిడిచ తీసి నోరిలో పెడతానన్నది. ఆయన ఛీ, ఆడదాని ఎంగిలి అన్నాడు. ఆవిడ నవ్వి పక్కున పుట్టు మూగ అయిన ఆయన ఉన్నాడు. ఆయన కళ్ళు విప్పి అమ్మవారిని చూసి నోరు తెరిస్తే ఆవిడ నమిలిన ముద్ద ఆయన నోట్లో పెట్టింది. ఆ పిడచ అతని నాలుకకు తగిలింది. అంతే, కూర్చున్న వాడికి ఎదురుగా అమ్మవారి పాదాలు కనపడ్డాయి. గుక్క తిప్పుకోకుండా పాదాల మీద 100 శ్లోకాలు చెప్పాడు. అదే పాదారవింద శతకం. ఆమె 100 శ్లోకాలు విని చిన్న నవ్వు నవ్వింది. ఆ నవ్వు మీద 100 శ్లోకాలు చెప్పాడు. మందస్మిత శతకమైంది. అటు తిరిగి ఉన్న అమ్మవారు చాలా సంతోషంతో కొద్దిగా తల తిప్పి కడగంటితో చూసింది. కడగంటి చూపు అమ్మవారి కటాక్షం మీద 100 శ్లోకాలు చెప్పాడు. అది కటాక్ష శతకమైంది. అమ్మవారి స్తుతిస్తూ 100 శ్లోకాలు చేశాడు. స్తుతి శతకమైంది. అమ్మవారిని పెద్దరికం వర్ణించాడు. 100 శ్లోకాలలో ఆర్యాశతకం అయింది. మూగవాడు చెప్పిన 500 శ్లోకాలు కలిసి మూక పంచశతి అయింది. అమ్మవారు అనుగ్రహంతో 500 శ్లోకాలు చెప్పావు, నీకు ఏం కావాలో అని అడిగింది. ఆయన నాకు వాక్కు తీసేయమని చెప్పారు అన్నాడు. ఎందుకు అని అడిగితే, నాకు పుట్టుకతో వాక్కు లేదు, నువ్విచ్చిన ఈ శ్లోకాలు నిన్ను పొగిడాను, ఆ వాక్కు ఉంటే మళ్ళీ ఏ పనికి మాలిన మాట మాట్లాడవలసి వస్తుందో, అందువల్ల వాక్కు వద్దు, తీసేయమని అడిగారు. అమ్మవారు వాక్కుని తీసి ఆయన గోదావరి తీరంలోని సిద్ధి పొందారు. కంచి కామకోటి పీఠానికి ఆయన కూడా ఒక పీఠాధిపతి అయ్యారు. నడుముకి చిరుగంటలతో వడ్డాణం పెట్టుకున్న ఓ తల్లి, ఆవిడ నడుము బహు సన్నగా ఉన్నదా లేదా అన్నట్లుగా ఉంటుంది. kamakshi కి అభిషేకం జరుగుతున్నప్పుడు అమ్మవారి నడుము వంక చూస్తే అసలు అమ్మవారికి నడుము ఉన్నదా లేదా అనిపిస్తుంది. అంత సన్నగా ఉంటుంది. ఆ మూర్తి అలా ఎలా కూర్చుందో ఆశ్చర్యం. ఒకప్పుడు ఒక విశేషం జరిగింది. కామకోటి పీఠాధిపతిగా ఉన్న జయేంద్ర సరస్వతి పరిపాలనలో కుంభాభిషేకం జరుగుతుండగా అమ్మవారి మూర్తిని కొద్దిగా ఎత్తితే అకస్మాత్తుగా kanchi పట్టణమంతా మబ్బులు పట్టి వర్షం పడింది. ఆవిడ విగ్రహం అనుకోకూడదు, సాక్షాత్ పరదేవత అలా కూర్చున్నది. సన్నని నడుముతో ఉంటుంది. అమ్మవారి యొక్క ముఖము పూర్ణచంద్రబింబం.
చంద్రశేఖర మహాస్వామి వారు యజ్ఞం చేసి పూర్ణాహుతి చేయవలసి ఉండగా అంతలో ఆకాశం విపరీతంగా మేఘావృతమైపోయి యజ్ఞశాల కూడా నిలబడుతుందో లేదో తెలియక ఉన్న పరిస్థితులలో వెళ్ళి స్వామికి చెబితే ఆయన బయటకు వచ్చి ఒకసారి చంద్రబింబాన్ని స్మరించి వస్త్రానికి ఉన్న దారం తీసి చంద్రబింబానికి వేసి సత్యదండంతో నమస్కారం చేశారు. మబ్బులు వెళ్ళిపోయాయి. చంద్రుడు అనుగ్రహ స్వరూపుడు. అందుకే సుందరాకాండలో చంద్రబింబాన్ని అంతగా వర్ణిస్తారు. అటువంటి చంద్రుడు మన ప్రయత్నం లేకుండా మన మనస్సుని ఆకర్షిస్తాడు. పిల్లలైనా పెద్దలైనా సరే ఆ చంద్రబింబం చూస్తే చాలా హాయిగా ఉందని చంద్రకాంతి కింద కూర్చుంటారు. ఆయన తాపోపశమనం కల్పిస్తారు. అటువంటి చంద్రుని ముఖం ఎలా ఉంటుందో అలా అమ్మవారి ముఖం ఉంటుంది. అంటే ఆవిడ ముఖమండల దర్శనం తాపోపశాంతికి కారణం. కొన్ని కోట్ల జన్మలు ఎత్తి తప్పించిపోయిన జీవుడికి శాంతి కల్పించగలిగితే అదే భగవతి ముఖమండల దర్శనం. అమ్మవారి దర్శనం అంత చల్లగా ఉంటుంది. ఆవిడ మొదటి పేరే శ్రీమాత. అమ్మలో ఏమి ఉంటుంది? చల్లదనం, క్షేమకారకమై ఉండేదే ఉంటుంది. అమ్మే సౌందర్యలహరి. సౌందర్యం అంటేనే అమ్మ. అటువంటి అమ్మని శంకరులు చంద్రబింబంతో పోలుస్తున్నారంటే అమ్మని చూడగానే వచ్చిన తృప్తి దేనివల్ల రాదు. ఆ చల్లదనం ఆవిడ ముఖం. మనకు కలిగే మనశ్శాంతి. మనకు నూరేళ్లు చల్లగా ఉండండి అని ఆశీర్వచనం చేస్తారు. చల్లగా ఉండడం అంటే వృద్ధిలోకి రావడం. ఆ చల్లదనం ఇవ్వగలిగింది kamakshi అమ్మ. వ్యాసుల వారు అమ్మవారి చేతిలో చెరుకు విల్లు, 5 పుష్పబాణాలను చెప్పారు. శంకరాచార్యుల వారు శ్లోకం దగ్గరకు వచ్చేటప్పటికి ఆయుధాల క్రమం కొద్దిగా మార్చారు. అమ్మవారి చేతిలోని పుష్పాలు కేవలం పుష్పాలు కావు, 5 పువ్వులు ఐదిటికి సంకేతం. అవే శబ్ద, స్పర్శ, రస, రూప, గంధాలు. ఈ విషయం చాలా చాలా జాగ్రత్తగా విని బాగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే జీవితాన్ని తరింపచేసే విషయాల్లో అది ఒకటి. ఆ తల్లి వాగ్దేవి. ఆ తల్లి కానిది ఆమె ఇవ్వని అభ్యున్నతి లోకంలో ఏదీ లేదు. నాకు kamakshi అనుగ్రహం అక్కరలేదనే వాడు ఉంటాడా? ఆవిడ అనుగ్రహం లేకపోతే మనిషి ఉండడు. ఈ బ్రహ్మాండాలన్నీ ఆవిడే, ఏ కదలిక అయినా ఆవిడే. ఇవన్నీ ఇవ్వగలిగిన తల్లి 5 బాణాలను చేతిలో పట్టుకుని సంకేతిస్తున్నది. నేను ఇవన్నీ చేయగలను సుమా అని పాఠం చెబుతున్నది. అటువంటి తల్లి సర్వకాలాలలో ఎవరు ఆవిడ వంక తిరిగి భక్తితో నమస్కరిస్తారో వారి విషయంలో తాను చెరకు విల్లు 4 ఆయుధాలు పట్టుకొని అనుగ్రహిస్తున్నది. అమ్మవారి దగ్గరికి వచ్చేటప్పటికీ ఆవిడ శిరోజాలు అంత గొప్పవి. అమ్మవారి తలకట్టు మాత్రం చాలా విశేషమైనది. అమ్మవారి జుట్టు ఎప్పుడూ ఒక రకమైన సుగంధ పరిమళంతో ఉంటుంది. ఆవిడ కాలానికి వశపడదు కాబట్టి ఆవిడ నల్లటి జుట్టు ఉంటుంది. ఆవిడ జుట్టు ఎంత నల్లగా ఉంది అంటే నల్లటి కలువ పూల తండం ఒకటి దగ్గరగా నిలబడి చూస్తే కంటికి చల్లగా ఉంటుంది. దూరంగా ఉన్న కోనేట్లో విరబూసిన నల్ల కలువల తండాన్ని చూస్తే ఎలా ఉంటుందో ఆవిడ జుట్టు అలా ఉంటుంది.
అమ్మవారి పాదాల వంక చూసి అమ్మవారి పాదాల మీద నీళ్లు పోస్తుంటే ఆవిడ పాదాలకు పెట్టబడిన పసుపు పారాణి అప్పుడు తన కుడి చేతితో అమ్మవారి పాదాల వెనక నుంచి ముందు మట్టెలు వేళ్ళు కడుగుతూ ఆవిడ పాదాలకున్న మంజీరాలను ఎత్తి పట్టుకుంటే వెనక నుంచి కడుగుతుండగా మంజీరాలు చేతికి తగులుతుంటే ఆ ఎరుపు పసుపు కలిసిన నీళ్లు పారాణి నీళ్ళలా ఉంటాయి. అమ్మవారి కాళ్ళు కడిగిన నీళ్లు ఉద్ధరిణితో ఎత్తి కుడి చేతితో పోసుకొని కళ్ళకి అద్దుకొని పుచ్చుకుంటే వాడికి సరస్వతీదేవి తాంబూల చర్వణం చేసినప్పుడు వచ్చిన ఎర్రని లాలాజన రసంతో కలిపిన తాంబూలపు పిడిచ తింటే ఏ కవిత్వం జ్ఞానం కలుగుతుందో అంత కవిత్వం జ్ఞానం వస్తాయి. ఆవిడ కథలు ప్రీతితో వింటే ఆవిడే ఇచ్చేస్తుంది. తల్లి అంత శక్తిమంతురాలు. అమ్మా, నేను దేనికైనా ఉపమానం చెప్పగలను, కానీ నీ చిరునవ్వుకి ఉపమానం చెప్పలేనమ్మా అన్నారు. ఎందుకనగా నీ చిరునవ్వు వంక చూస్తే చాలు వారు ధన్యులు, కానీ నీ చిరునవ్వు ఇంత బాగుంటుంది అందామని అమృతంతో పోలిస్తే అమృతం ఎలాంటిదో నీ చిరునవ్వు కూడా అలాంటిది. అమృతం తాగితే జనన మరణాలు లేవు. అమ్మవారి చిరునవ్వు చూస్తే ఇంకా వారికి మరి జన్మే లేదు. శంకరులు సౌందర్యలహరి చేస్తూ అమ్మవారి ఒళ్ళంతా సున్నితమే కానీ అమ్మా నీ మోకాళ్ళు గరుకుగా ఉంటాయమ్మా, ఎందుకు గరుకెక్కాయంటే పరమశివుడిని ఎన్ని మాటలు కనపడితే అన్ని మాటలు మోకాళ్ల మీద వంగి తల Shiva ని పాదాలకు తాటించి నమస్కరిస్తుంది. అలా వంగి వంగి నమస్కరించడం వల్ల నీ మోకాళ్ళు గరికెక్కిపోయాయన్నారు. అద్భుతమైన చిరునవ్వుతో కూర్చుని ఉండే రూపం kamakshi. ఆ తల్లి చిరునవ్వుల కాంతులు అంత గొప్పగా ఉంటాయి. అటువంటి తల్లి పాదాలు పట్టుకోవడం ఎంత అదృష్టం. అటువంటి తల్లి ఉపాసన చేసి త్రికరణ శుద్ధిగా ఎవరు నమస్కారం చేస్తారో, ఎవరు పూజిస్తారో వారందరికీ విశేషమైన అనుగ్రహం లభిస్తుంది. అమ్మవారికి త్రికరణ శుద్ధితో చేసిన నమస్కారం, ఆ తల్లి పాదాల మీద వేసిన చిటికెడు కుంకుమ, రెండు చేతులెత్తి చేసిన నమస్కారం, ఆవిడ గురించి చేసిన స్తోత్రం, ఆమె గురించి చెప్పిన నామం, ఆవిడ కథ, ఆవిడ నామ భజన ఎంత గొప్ప శక్తినిస్తాయి. అమ్మా నిన్ను ఎవరు భజిస్తున్నాడు అంటే ఒక పాట పాడడం అవ్వచ్చు, ఆవిడ గురించి ఒక మంచి వీణానాదం కావచ్చు. అమ్మవారికి పరమ ప్రసన్నమై సంతోషపడిపోయేది దేనికంటే వీణావాద్యం వినపడినా వేణుగానం వినపడినా ఆవిడ పరవశించిపోతుంది. శనేశ్వర గ్రహం అమ్మవారి నడకను ఆశ్రయించి ఉంటుంది. అది మహామంత్రం. అది చేస్తే నవగ్రహాలు ఉపశాంతి పొందుతాయి. అటువంటి తల్లి ఆవిడ పాదాలు పట్టుకొని భజించినా నమస్కరించినా వాడు పూర్ణాయుర్దాయాన్ని పొందుతాడు. ఏ వ్యాధి లేకుండా 3 తరాలు చూసి ఐశ్వర్యంతో, సరస్వతీ కటాక్షంతో, మంచి రూపంతో చక్కగా సంతోషంగా నూరేళ్లు బ్రతుకుతాడు. kamakshi పరదేవత, ఎవరు నిన్ను భజించి నీ పాదాల మీద పువ్వులు వేసి కుంకుమ వేసి రెండు చేతులెత్తి నమస్కరించి స్తోత్రం చేసి నామాలు పలికారో, ఎవరు ప్రదక్షిణం చేస్తారో, ఎవరు పరవశించిపోతుంటారో అటువంటి వారు అందరూ అన్ని అనుగ్రహాలను పొందుతారు. అమ్మవారి సేవాఫలం అంత గొప్పదని నిర్ధారణ చేయబడింది. అంత గొప్ప స్వరూపం kamakshi పరదేవత.
ఆవిడ నిలయమైన kanchipuram అంత గొప్ప క్షేత్రం, మోక్షపురి. జీవితంలో జీవుడు దక్కించుకునే ఐశ్వర్యం ఏదైనా ఉంటే kanchipuram వెళ్ళడం, తల్లి kamakshi పరదేవత దర్శనం చేయటం, కామకోటి పీఠానికి వెళ్ళి చంద్రశేఖర సరస్వతి స్వామి వారి బృందానికి ప్రదక్షిణ చేయటం అంతకన్నా గొప్పవి లేవు. దక్షిణ భారతదేశం మొత్తం మీద ఏకైక మోక్షపురి kanchipuram ఒక్కటే. 7 మోక్షాలు ఇవ్వగలిగిన పురాలు ప్రవేశమే చాలు. శంకరులు సౌందర్యలహరి చేస్తూ అమ్మవారి వైభవం చేత ఏర్పడిన గొప్ప గొప్ప క్షేత్రాలు చెప్పారు. అవి ఆవిడ దృష్టి చేత ఏర్పడ్డాయి. అమ్మవారి దృష్టి పడిన వాటికన్నా kanchipuram చాలా గొప్ప క్షేత్రం. అటువంటి కాంచీపురాన్ని స్మరించి అందులో అడుగు పెట్టడమే చాలు. అందరికీ అమ్మవారి అనుగ్రహాన్ని కలగాలని కోరుకుంటూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.